Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మక కార్యక్రమం భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన సదస్సు గురువారం సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం మండల కేంద్రంలోని దుర్గా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం రెవెన్యూ అవగాహన సదస్సులో ముఖ్య అతిథులుగా పాల్గొన్న టి జి ఐ ఐ సి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు. భూభారతి రెవెన్యూ అవగాహన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల సందేశాన్ని చదివి వినిపించి ప్రారంభించారు. ఈ సందర్భంగా సదస్సుకు హాజరైన రైతులకు భూభారతి చట్టం యొక్క విధి విధానాలు వివరించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ మాధురి, పౌర సరఫరాల శాఖ జిల్లా మేనేజర్ అంబదాస్ రాజేశ్వర్, రెవెన్యూ డివిజన్ అధికారి రవీంధర్ రెడ్డి, స్థానిక తహసీల్దార్ కె సరస్వతి, రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారులు, రైతులు, రైతు సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వైఖరి స్వరూపవర కరకమలాయ వాగానుశాసన బ్రాహ్మణోత్తముల యొక్క పూజా మంత్రముల చేత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఈనాటి జరిగిన పల్లెబాట సదాశివపేట సంగారెడ్డి జిల్లాలో మన భూభారతి అవగాహన సదస్సును మొట్టమొదటిసారిగా సదాశివమైనటువంటి సందర్భంగా ఈ వేదిక అభివర్ణిస్తా ఉంది. కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి గౌరవనీయ అధికార బృందం, గౌరవనీయ మండల విద్యాధికారి, అదేవిధంగా ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, print media, electronic media, police department సవినయంగా, సగర్వంగా, సహేతుకంగా నేల తల్లిని నమ్ముకున్న వారికి ఒక ఆదర్శమైన భావాన్ని అంది. ప్రభుత్వంతో లెక్క లేదు. ఇక్కడ ఎవరికి కూడా ఎలాంటి ప్రజా ప్రభుత్వం అది తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర నలుదిక్కులా కూడా ఒక సెంటు భూమి కూడా.
కొంత పైసలు ఉండవు. పేపర్ జిరాక్స్ చేసుకుందామన్న భూమి ఉన్నది కానీ జిరాక్స్ చేసుకుందామని పైసలు లేవు. సరే, అక్కడ కూడా ఎవరన్నా అ- అధికారుల దగ్గర పోదామని దళాలను పట్టుకుంటే వాళ్ళు దళాలు కూడా వీళ్ళను పీక తిన్నారు కానీ ఒక్క పని కూడా చేసి పెట్టలేదు. అది కాలేదు కాబట్టి చేసి పెట్టలేదు. మరి ఇలాంటి దరిద్రాన్ని ఈరోజు కడగ కడిగేసేసి ప్రజలను సంతోషంగా మరి ఈరోజు మిమ్మల్ని రైతులని మరి ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారంటే మన ముఖ్యమంత్రి గారి కృషే. ఈరోజు భూమి ఇప్పుడే రామరెడ్డి గారు చెప్పింది, సొంత భూమిని తీసుకుపోయి అది మన పాస్బుక్లో ఇరవై ఎకరాలు ఉంటే ఎక్కువ ఉంటే రెండు ఎకరాలు. అలాగే గవర్నమెంట్ పక్కన గవర్నమెంట్ భూమి ఉన్నదనుకోండి, ఆ భూమి పక్కన పట్టాదారు ఉంటే అది కూడా గవర్నమెంట్ భూమి అన్నట్టు. గవర్నమెంట్ పక్కన ఉన్న భూమి సర్వే నంబర్ ఉంటే ఎవరైనా పట్టా భూమి దాని పక్కన ఉందనుకోండి, గవర్నమెంట్ భూమి ఒక ఎకరం ఉంటే ఇక్కడ ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు కూడా గవర్నమెంట్ అని రాసింది. అంటే ఎవరు చేసినట్టు, ఎందుకు చేసినట్టు, ఎవరి కోసం ఆ ప్రభుత్వం? కాబట్టి ఆ ప్రభుత్వంలో చేసిన అన్ని కూడా మరి ఈరోజు ఆ తప్పు తడకలన్నీ తీసేసి ఇప్పుడు ఆర్టీఓ గారు చక్కగా మీకు విన్నవించారు, ఏ కాలంలు ఉన్నాయి, ఏ కాలం ఏమేమి చేస్తారని క్షుణ్ణంగా మీకు వివరించడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమై ఉంటుంది. ఏ సమస్య ఉన్నా ప్రతి గ్రామంలో కూడా మన సీఎం గారు పద్నాలుగో తారీఖును లాంచింగ్ చేసినప్పుడు చెప్పారు, ప్రతి గ్రామంలో అధికారులు వెళ్తారు, అక్కడ కూర్చొని సవరించి మరి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసి పెట్టే కార్యక్రమం చేయాలి. మరి అధికారులు కూడా సీఎం గారు ఎంతో మంచిగా మరి సంబోధించారు. మీరు మాత్రం పని మాత్రం చేసి పెట్టండి, మీ పనికి మేము ఎలాంటి ఆటంకం కలిగించమని అధికారులు కూడా సూచన ఇవ్వడం జరిగింది. మరి ఇంత మంచి అవకాశం తెలంగాణ కలిగిందంటే మనం నిజంగా పదేళ్ళు ఎట్లా గడిచినాయో తెలియదు. మరి వచ్చిన సంవత్సరము నర అయిపోయిన తర్వాత ఇంత సంతోషంగా ఇంతమంది ఎక్కడైనా ఏదైనా ప్రోగ్రాం గతంలో చూసినామా? ఈరోజు చూడండి, మొత్తము ఈ హాలే హాలే ఒక పండగ వాతావరణం. పండగ అంటే పంటలు వస్తేనే పండగ. మరి ఈరోజు మన భూమి మనకు వస్తుంది, మనకి ఎలాంటి సమస్యలు లేకుండా ఈజీగా చేసి పెట్టే అధికారులు మన దగ్గరికే వస్తున్నారు. కాబట్టి.
ఉచిత న్యాయ సేవలు కూడా అందించడానికి చట్టంలోనే ఆ, ఏర్పాటు చేశారు. సో మండల లీగల్ సర్వీస్ అథారిటీస్ మరియు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీస్ ద్వారా పేద ప్రజలకు, మహిళలకు, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు ఏవైతే భూ సమస్య పరిష్కారాలు ఉన్నాయో అవి పరిష్కరించడానికి ఉచిత న్యాయ సేవలు కూడా అందించే విధంగా ఏర్పాటు చేశారు. సో ఈ విధంగా ఇంతకు ముందు సిస్టంలో ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో అవి చాలా దీర్ఘంగా పరిశీలించి ఆ, మన పాత రెవెన్యూ రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టాలన్నీ కూడా పరిశీలించి, ఆ, రైతు సంఘాలతో సమావేశ సమావేశాలు ఏర్పాటు చేసి, మేధ ఆ, కొంతమంది మేధావులతో ఏర్పాటు చేసి, ఇతర రాష్ట్రాల్లో ఉన్న భూ చట్టాలు ఆ, చదివి వాటిలో మంచి అంశాలన్నీ కూడా సేకరించి ఆ, ఒక మంచి నూతన ఆ, భూభారతి చట్టం అన్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశించబెట్టడం జరిగింది. మరి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. దీంతో పాటు ఒక ముఖ్య చేంజ్ ఏమంటే అధికారం కూడా అధికారాలన్నీ కూడా వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇంతకుముందు కొన్ని సమస్యల కోసం కలెక్టర్ ఆ, కలెక్టరేట్ వరకు, కొన్ని సీసీఎల్ఏ వరకు కూడా ఆ, రైతులు వెళ్ళ వెళ్ళవలసిన అవసరం ఉండేది. ఇప్పుడు majority of the problems tahsildar లెవెల్లో అలానే ఆర్డీఓ లెవెల్లో పరిష్కారం అయ్యే విధంగా ఈ సిస్టమ్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. నిషేధిత జాబితా నుంచి తీయడం మాత్రమే కలెక్టర్ వరకు పెట్టడం జరిగింది. ఐదు లక్షల లోపల ఉన్న భూమి విలువ ఉన్న ఎటువంటి ఆ, భూ సమస్యలన్నీ కూడా ఆర్డీఓ లెవెల్లో అయిపోతాయి. అలానే ఏదైనా పాత రికార్డులో సవరణలు కావాలన్నా, ఏదైనా మిస్సింగ్ కొత్త ఎంట్రీ కావాలన్నా ఇవన్నీ కూడా తహసీల్దార్ లెవెల్లో అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనివలన రైతులు ఆ, వాళ్ళకి అందుబాటులో ఉన్న తహసీల్దార్ మరియు ఆర్డీఓ ఆఫీసులలో పరిష్కారం అయ్యే విధంగా ఈ సిస్టమ్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంతో పాటు ఇంకొక ముఖ్య అంశం ఏంటంటే ప్రతి ఆ, భూ కమతానికి కూడా మ్యాప్ అన్నది ఫిక్స్ చేసే విధంగా కూడా దీంట్లో ఒక అంశం ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి భూ కమతానికి లాంగిట్యూడ్స్ ఫిక్స్ అవుతాయి కాబట్టి ఆ, రైతుల మధ్య ఆ, పరస్పర ఆ, కొట్లాట్లు కానీ ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇంతకుముందు మనం కంప్లైంట్స్ చూసేవాళ్ళం, ఆ, మా భూమి మేము పడావు పెట్టాం, పక్కనున్న రైతు వచ్చి కబ్జా చేసుకున్నారు, మేము ఆ, వదిలేసి హైదరాబాద్కి వెళ్ళాం, వచ్చేలోపు ఆ, పక్క రైతులు మా భూమి ఆక్రమిస్తున్నారు, ఇటువంటి కంప్లైంట్స్ వచ్చేవి. మరి ఇవన్నీ కూడా ఒకసారి మనకు మ్యాప్ అన్నది ఫిక్స్ చేసుకుంటే ఇటువంటి సమస్యలు ఆ, ఆ, పరిష్కారం అవుతాయి. దీంతో పాటు మనకు సాదా బైనామా కూడా పరిష్కారం చేయడానికి ఇప్పుడు అవకాశం కల్పించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ముందు ఆ, జనవరి జూన్ రెండు రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పాటు అవ్వక ముందు ఏవైతే మనకు సాదా బైనామాలు జరిగి ఉన్నాయో అవి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఇప్పుడు ఆర్డీఓ లెవెల్లో పరిష్కారం అయ్యే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంతో పాటు ఎక్కడైనా ప్రభుత్వ భూమిలో కానీ, నిషేధిత భూమిలో కానీ, ఎండోమెంట్స్ కానీ, వక్ఫ్ భూముల్లో కానీ ఏవైనా ఆ, నిషేధిత ట్రాన్సాక్షన్స్ జరిగితే అవి మళ్ళీ కూడా సవరించడానికి సీసీఎల్ఏకు సవరించే రివిజనల్ పవర్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఆ, సో ఆ, ఎక్కడైనా అక్రమాలు జరిగినా కూడా వారు సీసీఎల్ఏ గారికి దరఖాస్తు చేయడం వల్ల ఇవన్నీ కూడా ఆ, మళ్ళీ కూడా స- సరి చేయడానికి కూడా అవకాశం కల్పించడం జరిగింది.